అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయంలోని 22వ, 23వ శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. కృష్ణ, శత్రువీరులను చూడని దుష్టుడైన దుర్యోధనుడికి సాయం చేయడానికి సమరరంగానికి వచ్చిన వాళ్ళందరినీ చూడాలనుకుంటున్నాను అన్నాడు అర్జునుడు. రేపు 24, 25 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.